మా డాడీ ఇక్కడ ఒక తేము యాప్ అని ఒకటి ఉంటుంది. సేమ్ మనకు అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఎలా ఉంటాయో, సో ఇక్కడ ఒకటి ఉంది తేము అని. ఇది హండ్రెడ్ పర్సెంట్ చైనాది అన్నట్టు. సామాన్లన్నీ మొత్తం చైనా నుంచి వస్తాయి. సో ఏముంది మరి చైనా ప్రోడక్ట్స్లో అంతా అంటే, మనం ఏదైతే ఆర్డర్ ఇచ్చినామో దానికి డబ్బుల మందం అయితే మంచిగా ఉంటాయి. అంటే ఎలా అంటే కొంచెం డబ్బులు ఎక్కువ ఉన్నాయి అయితేనేమో ప్రోడక్ట్ క్వాలిటీ బాగుంటుంది. ప్రైస్ అనేది కొంచెం తక్కువ ఉందంటే దాని క్వాలిటీ అంత ఏమి ఉండదు అన్నట్టు. అంటే బిల్డ్ క్వాలిటీ అంత మంచిగా ఏమి ఉండదు, నార్మల్గా కన్నా కొంచెం యావరేజ్గా ఉంటుంది అన్నట్టు. సో అందులో ఆర్డర్ ఇచ్చిన ఏంటంటే ఒకటి స్టెబిలైజర్, I mean stability ఉండడానికి కోసం. ఇప్పుడు మనం ఈ మొబైల్ని ఇట్లా దీనికి స్టిక్ చేసి ఇలా ఇలా అన్నా కూడా అది మనకి ఈజీ అంటే, ఇప్పుడు ఇట్లా పట్టుకొని వ్లాగ్ చేయడం కన్నా దాంతో చేయడం ఈజీ అన్నట్టు. అండ్ సేమ్ లైక్ కెమెరా లాగా ఇట్లా క్లిక్ చేయడానికి దానికి ఒక బటన్ ఉంటుంది, దానికి బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవాలి. అది క్లిక్ చేస్తే కెమెరా ఆన్ అవుతుంది, I mean camera camera record అవుతుంది, క్లిక్ చేస్తే ఆఫ్ అవుతుంది. అట్లా అదో ఆప్షన్ ఉంది. కనుక మళ్ళీ లైట్ కూడా వచ్చింది, సో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఛార్జింగ్ పెట్టుకున్నదానికి ఉంది. సో ఇంకోటి ఒక చిన్న లైట్ అన్నట్టు, అది నైట్ లైట్. సో అదొకటి ఉంది. దాని క్వాలిటీ అంత ఏం లేకున్నా కానీ దాన్ని జస్ట్ యూఎస్బి కనెక్ట్ చేసుకొని ఛార్జర్ కనెక్ట్ చేసుకుంటే లైట్ అనేది మొత్తం మనకు ఇట్లా స్టార్స్ అవి లాగా వస్తాయి. మొత్తం మనకు వాల్కి కానీ లేకపోతే పైన వాల్కి కానీ మంచిగా వస్తుంది అన్నట్టు. నైట్ లైట్ బాగుంటుంది. అండ్ ఇంకోటి ప్రొజెక్టర్, ప్రొజెక్టర్ ఒకటి ఉంది. ఆ ప్రొజెక్టర్ చెక్ చేయలే కానీ అది కూడా బాగానే ఉంది. ఇంకోటి సీసీ కెమెరా. సీసీ కెమెరా అనేది మంచిగా ఉంది. అది అంటే వైఫైతో కనెక్ట్ చేసుకొని అది ఆటోమేటిక్ ట్రాకింగ్ కూడా ఉంది. ఒక పర్సన్ వచ్చిందంటే అది కూడా ట్రాక్ చేస్తుంది అన్నట్టు. కెమెరా అటు ఇటు తిరుగుతుంది, కిందికి పైకి. సో లేదా మనం మొబైల్లో కానీ ల్యాప్టాప్లో కానీ సేమ్ వైఫైతో లాగిన్ అయ్యి కెమెరా యాంగిల్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. మంచిగా ఉంది అది, క్వాలిటీ కూడా బాగుంది, మంచిగా ఉన్నాయి. సో కొన్ని కొన్ని వస్తువులు మంచిగా ఉంటాయి దానిలో. అంతా కొన్నిటికి యావరేజ్గా ఉంటాయి కానీ బిల్డ్ క్వాలిటీ కొన్నిటి కొన్ని క్వాలిటీ కూడా బాగుంటాయి.
మంచిగా ఉంటాయి. సో అది మెయిన్ దానిలో అట్రాక్టివ్గా. మీరు మళ్ళీ ఏంటంటే దానిలోకి వెళ్ళి ఒక ఐటమ్ చూసినామంటే మీకు వంద ఐటమ్లు రికమెండ్ చేసినా కూడా మంచి మంచి ఐటమ్లు ఉంటాయి. సో అందుకే దానిలోకి వెళ్ళి ఏం కొన్నా ఇంకోటి కొనాలనిపిస్తుంది అన్నట్టు. మళ్ళీ ఏంది ఆఫర్లు మాత్రం దానిలో మామూలుగా ఉండే. ఏంటంటే మీరు ఏదన్నా తీసుకున్నారనుకోండి, దాని కింద వాడు ఏవో కొన్ని ఫ్రీ ఇస్తాడు. ఒక ఐటమ్ తీసుకున్నారు మంచి ఐటమ్ అంటే భారీ ఐటమ్, దాని కింద చాలా ఐటమ్స్ ఫ్రీ ఇస్తాడు. అవి మెయిన్. మళ్ళీ గిఫ్ట్లు ఉంటాయి. మంచిగా ఉంది ఇలా సిస్టమ్, మామూలుగా ఉండదు.